టీమిండియా ఇప్పుడు ఫైనల్లోకి అడుగుపెట్టింది. ఫైనల్ కప్పు కొట్టడానికి జస్ట్ ఒకే ఒక్క అడుగు దూరంలో ఉంది. ఈ క్రమంలో భారత జట్టు ఎంతో మంది ప్రశంసలు అందుకుంటూనే మరొక వైపు విమర్శలు కూడా అంటు అందుకుంటోంది. ఇక ఆఫ్ఘనిస్తాన్ జట్టు రషీద్ ఖాన్ భారత జట్టు విషయంలోనూ కోహ్లీ విషయంలో ఒక ఊహించని ఆసక్తికరమైన సంఘటన చెప్పాడు. అయితే రషీద్ ఖాన్ ఐపీఎల్ ఆడటం వల్ల భారత జట్టు ఆటగాళ్ళందరికీ కూడా చాలా మంచి స్నేహితుడు. అంతేకాకుండా రషీద్ ఖాన్ ఎన్నో సందర్భాల్లో భారత జట్టును సపోర్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఆఫ్ఘనిస్తాన్ జట్టు కాకుండా మరి ఇంకేదైనా ఫేవరెట్ జట్టు ఉంది అంటే అది ఖచ్చితంగా భారత జట్టు అని చెప్తూ ఉంటాడు. అయితే ఇక భారత జట్టు ఫైనల్కి వెళ్ళింది. ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఓడిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ బాట పట్టే క్రమంలో విరాట్ కోహ్లీ చాలా అద్భుతమైన సెండ్ ఆఫ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా విరాట్ కోహ్లీ ఇక వాళ్ళందరితో అంటే ఆఫ్ఘనిస్తాన్ సభ్యులందరితో వాళ్ళతో పాటు డ్రెస్సింగ్ రూమ్ లో చాలా మటుకు ముచ్చటించడం కూడా జరిగిందట. అయితే బాల్ ఏ రకంగా, బ్యాట్ ఏ రకంగా అనే విషయాలపైన సూచనలు కూడా ఇవ్వడం జరిగిందట. అయితే గొప్ప గొప్ప ఛాంపియన్స్ నోట్లో నుంచి అటువంటి అడ్వైజులు వినటం చాలా ఆనందంగా ఉందని, ఇక్కడ దేశ, భాష వీటన్నిటిని పక్కన పెట్టేసి మంచి క్రికెట్ ఆడడం కోసం ఒకళ్ళనొకళ్ళు పంచుకునే అభిప్రాయాలు నిజంగా వర్ణనాతీతమని చెప్పుకొచ్చాడు రషీద్ ఖాన్.